అది కోర్టు. ఎదురుగా జడ్జ్. ఓ డైవర్స్ పిటిషన్పై విచారణ జరుగుతోంది. ఓ వివాహిత ఈ పిటిషన్ వేయగా విచారణకు భర్త కూడా హాజరయ్యాడు. తనకు విడాకులు కావాల్సిందేనంటూ భార్య భీష్మించి కూర్చుంది. ఆమె ఆరోపణలు తీవ్రమైనవి కావడంతో జడ్జి కూడా ఆమె వైపే మొగ్గు చూపే పరిస్థితులు నెలకొన్నాయి. తనకు డైవర్స్ తప్పదన్న భయం ఆ భర్తకు మొదలైంది. చివరికతడు విచక్షణ మరచి జడ్జి ముందే ఊహించని పని చేశాడు. అతడి తీరుకు కోర్టులోని వారందరూ అవాక్కయ్యారు. చైనాలో తాజాగా వెలుగు చూసింది ఈ ఉదంతం. లీ చెన్ దంపతులకు పెళ్లై ఇరవై ఏళ్లయింది. సిచువాన్ ప్రావిన్స్లో ఉండే వీరికి ముగ్గురు సంతానం. కానీ మద్యానికి బానిసైన లీ తరచూ మద్యం మత్తులో భార్యను వేధిస్తుండేవాడు. అతడితో విసిగిపోయిన చెన్ చివరకు విడాకులు కోరుతూ కోర్టును ఆశ్రయించింది. కోర్టు మాత్రం తొలుత ఆమె అభ్యర్థనను తోసిపుచ్చింది. ఇద్దరూ మళ్లీ కలిసిపోయేందుకు మరో అవకాశం ఇస్తున్నట్లు చెప్పింది. కానీ చెన్ మాత్రం లీతో కలిసి ఉండేదే లేదని తేల్చి చెప్పింది. తనకు విడాకులు కావాల్సిందేనంటూ మరో పిటిషన్ వేసింది. చివరికి కోర్టు కూడా ఆమెకు విడాకులు ఇప్పించేందుకు సిద్ధమైంది. ఈ క్రమంలో కోర్టులోనే ఉన్న లీ తనకు విడాకులు తప్పవనుకున్నాడు. చివరకు విచక్షణ మరిచి భార్యను అమాంతం ఎత్తి భుజాన వేసుకుని కోర్టులో నుంచి బయటకు పరిగెత్తాడు. ఈ సీన్ చూసిన జడ్జి కూడా క్షణకాలం పాటు షాక్ అయిపోయారు. అయితే అప్పటికే అప్రమత్తంగా ఉన్న పోలీసులు లీని నిలువరించి అతడి భార్యను కాపాడారు. చివరికి లీ లిఖితపూర్వకంగా కోర్టుకు క్షమాపణ చెప్పాడు. తనకు విడాకులు తప్పవన్న భయంతోనే ఇలా చేశానని లేఖ రాశాడు. తను చేసింది ఎంత తీవ్రమైన తప్పో, దీని పర్యవసానాలు ఎలా ఉంటాయో అర్థం చేసుకున్నానని పశ్చాత్తాపం వ్యక్తం చేశాడు. భవిష్యత్తులో ఇలాంటి పని ఎన్నడూ చేయనని హామీ ఇచ్చాడు. ఈ క్రమంలో అతడి భార్య కూడా విడాకుల విషయంలో వెనక్కి తగ్గటంతో కోర్టు వారి కేసును పక్కన పెట్టేసింది.